ఎందుకంటే మేము కులం తక్కువ కాబట్టి మేము గుళ్ళనే మొక్కుతాం, గుడి ముందట్నే మొక్కుతాం, దర్వాజా దాటాం.
దర్వాజా దాటం.
వెనకట ఐలోనికి పోయినా కోరీలు పోయినా ఎవడాలు పోయినా కులం తక్కువ ఆ గుళ్ళె పోయేది, గుళ్ళె పోకపోయేది కడుపవుతలనే ఇట్లా దండం పెట్టి వచ్చేది. కానీ ఇప్పుడు అందరూ పోతారు, ఎవరికైనా దేవుడే. కానీ మేము దేవుని అన్యాయం చేయం. ఇక మేము వెనకటి మనుషులం, మేము ఈయన్నే మొక్కుతాం, ఈయన్నే పూజలు పడతాం. నువ్వు కూడా ఈయన్నే పట్టు.
నేను గుళ్ళే పోతా.
నేను మీతోటి లింగం ఒకడుంటే గుడి ఒకడుంటే గుడి బయట పూజలు చేస్తారు ఎవరన్నా? లేదు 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 లేదు, నేను గుళ్ళ లోపల పోయే గుడి లింగం కాడ పూజలు చేస్తా,
గర్భగుడి
గర్భగుడిలో ఎత్తా పూజ
ఆ గర్భగుళ్ళలో పూజలు చేస్తా.
ఏమో నీ ఇష్టం. చెప్తున్నా అటు చెడంగా చూడాలట. మేమేం చేస్తాం? చెల్లె మనం ఈయన్నే మొక్కుదాం పాటే.
పట్టుకో.
సిత్తము శివుల విన్నాట భక్తి, సిత్తము శివుని విన్నాట భక్తి చెప్పుల విన్నాట. ఈ బొడ్లు గట్ల తయారయ్యరు.
అయితే వీళ్ళు ఇట్లా ఒక్క రోజు కాదు, 2 రోజులు కాదు పూజ పోయేది 41 రోజులు పోతాను.
గది గది
5 రోజులు చేసేటోళ్ళు పూజ 5 రోజులు చేస్తాను, 11 రోజులు చేసేటోళ్ళు 11 రోజులు చేస్తాను, 21 రోజు చేసేటోళ్ళు 21 రోజు చేస్తాను, 41 రోజు చేసేటోళ్ళు 41 రోజు చేస్తాను. ఈ రాజు బల్లాని రాజు కచేరి ముందడికి వెళ్ళిపోతాను. బల్లాని రాజు అనుకున్నాడు, నా భార్య భాగ్యవతి పూజలు చేయమని గుళ్ళు కట్టినా గోపురాలు కట్టినా మరి నా భార్యకి అని భగవంతుడు వీళ్ళకేం ఓడి కడతాడో.
అని
మరి అటువంటి ఆడోళ్ళ వెనక మరలా గుడికి ఆడికి వచ్చిండు. గుడి వెనక మరలా నిలబడ్డాడు కాదు నావా రాజు బల్లాని రాజు. ఓ అమ్మా, మేము కులం తక్కువ, మేము గుళ్ళకు రాము, మేము ఈ గుడి ముందటనే మొక్కుతాం కానీ మేము గుళ్ళకు రామన్న మాట ఈ బల్లాని రాజు విన్నాడు.
అందరూ అదే చూస్తారు కదా నాకు.
ఈ రఘుశారదేని ముచ్చట మరి చిత్తం శివుని వినా భక్తి చెప్పుల వినా లింగమో కానుంటే మనమో కాడ ఎందుకు మొక్కన్నే లింగం కాడనే మొక్కుదామని శారదవేని గుళ్ళె వంగ కళ్ళార చూసిండు కాదు రావా. ఈ పిల్ల వీళ్ళతోటి రాంగ రోజు చూస్తారా, మరి వీళ్ళందరూ గుడి ముందడ మొక్కుతారు, ఈ పిల్ల గుళ్ళే పోతుంది, మరి వీళ్ళకి అని వరం ఆ పిల్లకి ఏమిస్తాడో చూస్తానని గుడి వెనక మరలా నిలబడి ఇంటన్నాట.
కొంచెం ముందుకు పోయే నువ్వు ఉంటావా?
ఈ పిల్ల 41 రోజు పూజలు చేసినాడు. ఏమన్నది? అరే రే ఓరి భగవంతా, నాకు దొడ్డు గుడ్డ దూషణం పడి వెళ్ళాలి, మరి అటువంటి చదువులు నాకు ఫస్ట్ రావాలి, నాకు 5 సంసారం దొరకాలని పూజలు చేస్తుంది కాదు నావు.
ఎక్కడనున్నా అయ్యో నా మొర వినవయ్యా. ఓం నమో శివాయ.
అయ్యా నా మొర వినవయ్యా ననగనరా స్వామి. అట్లా పందిరి పైన పూసిన మలియాదో
కూసోరి కూసోరి బాబా, మీరు పోతే మేము పోతాం మరి.
నాకు సంతు ఇవ్వరావా. అయ్యో మెడలోన పూమాల బామాయి కాడసేనా. అయ్యో గంగన కూడరారా ఇయ్య గౌరీ పురుషుడరారా. అయ్యో పార్వతమ్మ భరత ఇయ్యా ఓ బోల శంకరుడా. భగవంతో ఈ జగన్నాథము రాధకృష్ణ పాయమ్మ పరమేశ్వర మహేశ్వర గరళ కంఠమాల గంగధర పక్కల పార్వతి కొప్పుల గంగదేవి కోటి యంత్రాల గలవాడ కోటి మంత్రాల గలవాడ బండ కింది కప్పకు ఆధారం పెట్టే బాలుల కర్తవు తండ్రి పిసిరిగా లోపల పురుకు అన్నం పెట్టి అరదాతవయ్యా.
నా కళ్ళ కనబడాలి.
ఈ ఎండుకొండ కైలాసపతి ఎక్కడ ఉన్నావు తండ్రి? నువ్వు నాకు అటువంటి కళ్ళల్ల కనబడవా తండ్రి?
లింగానికి
నాకు కళ్ళకు కనబడి నాకు ఏదన్నా ఒక మార్గం ఎప్పుతనే గుళ్ళకెళ్ళి ఇంటికి పోతా, లేకపోతే ఇదే శిలా విఘ్నం కాడ లింగానికి శిలాలింగానికి నా తల గుద్దుకొని నా శిరసు లోపల మెదడు తీసి లింగం కాడ నా విద్య వంట పెడతా, నా రక్తం తీసి లింగానికి రాటవంటి ఒక జాజంట ఊతా, నా శిరసు సీమల పాలైన మంచిదే, నా కండల కాకుల పాలైన మంచిదే.
తల రాజు
తండ్రి నువ్వు స్పష్టంగా నా కళ్ళకు కనబడితేనే నేను బతికి బట్టగట్టి ఇంటికి పోతలేకపోతే ఈ గుళ్ళల్లా నా ప్రాణం తీసుకొని నీసు గుళ్ళ కౌసు గుళ్ళ ఏత్తను అన్నది. తల్లి పూయలల్లా అయ్యబట్టనే రామ రామ రామ, తల కూడా గుద్దబట్టనే రామ రామ. ఆగో అటువంటి శిలాలింగానికి మాత్రం అనగానే అవి శిరసు అటువంటి పట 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 పటు ఏనాడు తల మాత్రం అనగానే అవి శిలాలింగానికి తల గుద్దుతుంది.
ఇక శారదేని కన్నీరు తలపండు గుద్దుకుంటది క్షణమైతే తల్లి పానం పోయేటట్టును గాని పరమేశుడు ఆడమాయమయ్యా లింగ కారణం పరపర పరపర వాళ్ళు కొట్టుకున్నాడు. తల్లి ముందు పుట్టారమ్మా.
జరు జరు నేను చచ్చిపోతానయ్యా.
నీ పానం తీసుకోక, నీ భక్తి మెచ్చిన, నీ భక్తి మెచ్చిన ఆవి నీ పానం తీసుకోకు. మెచ్చిన
అయ్యా ప్రాణం తీసుకోకంటాను, భక్తి మెచ్చింది అన్నావు, మరి నా భక్తి మెచ్చి నాకేమిచ్చినవు తండ్రి?
నా భక్తి మెచ్చి నాకేమిచ్చినవన్ను నీకేం కావాలనో కోరుకో. నువ్వు కోరిన కోరిక నేను వసంత, నీ పానం తీసుకో.
అయ్యా ఏం కావాలన్నా కోరుకో బిడ్డ అన్నావు, నాకేం కావన్నంటే ముదుగాడు కోరికే. అయ్యా ముదుగాడు కోరిక మాత్రం అనగానేమి నాకు దొడ్డు గుడ్డ దోషుడు అంబరి కావాలయ్యా.
దొడ్డుగుడ్డ దొడ్డుగుడ్డ దోషం పడి కావాలన్న విస్తిపో బిడ్డ అన్నాడు.
అయ్యా మరి అటువంటి మాత్రం అనగా దొడ్డు గుడ్డ దోషుడు అంబలు ఇస్తిపో బిడ్డ అన్నావు.
సంసారమైన భర్త.
రెండో కోరిక నాకు మాత్రం అనగా నాకు కోరుకున్న భర్త కావన్నయ్యా,
ఓహో, నీకు అయిన సంసారం కావాలి, అయిన భర్త కావాలి, అయిన సంసారం అయిన భర్తను కూడా ఇస్తిపో బిడ్డ అన్నాడు.
అయిన భర్త కావన్నయ్యా. అయ్యా సరే రెండో కోరిక కోరుకుంటే దానికి మరి అటువంటి రెండో కోరిక కూడా కోరిక నెరవేరుస్తున్నా అన్నావు, నాకు మాత్రం అనగానేమి మరి మూడో కోరిక లోపల ఎండి సాయ
మూడో కోరిక. సరే, మూడో కోరిక కోరుకుంటానన్ను, మరి ఏం కోరుకుంటావో కోరుకో, ఆ మూడో కోరిక కూడా ఇత్త బిడ్డ అన్నాడు.
అయ్యా ఎండి సాయ ఎండి కొడుకు కావన్నయ్యా, పైడి సాయ పైడి కొడుకు కావన్నయ్యా.
ఐడు సాయ ఎండి సాయ ఎండి కొడుకు పైసాయ బంగారి కొడుకు రామా. నువ్వు మూడు కోరికలు కోరుకున్నావు బిడ్డ, నీకు దొడ్డు గుడ్డ దోశ అంబలు కావాలి, విత్తి పొమ్మన్న. ఆయన సంసారం అయిన భర్త కావాలంటే విత్తి పొమ్మన్నా. నీకు భర్తతోటి అయిన కాపురం చేసినప్పుడు, నీ భర్తకు అయినా సంసారం దొరికినప్పుడు, కలిసి కాపురం చేసినప్పుడు నీ కడుపు వండాలన్నావు. ఏ గుళ్ళు తిరిగే ముందు, ఏ గోపురాలు తిరిగే ముందు నీ కడుపు వండాలన్నావు. నీకు ఎండి సాయ ఎండి కొడుకును, పైరు సాయ బంగారు కొడుకును ఇత్తనే బిడ్డ. నువ్వు బాధపడక బిడ్డ, భక్తులకే దేవుడు వరం ఇస్తాడు కానీ అడ్డగోలు దానికి చెడ్డదయం ఆశపడదాట. నీకు ఈ కాడికెళ్ళి దొడ్డుగుడ్డ దోషడమ్మలు వెళ్తుంది. ఆయన సంసారం ఆయన భర్తను చూస్తా, భర్తతోటి కలిసి కాపురం చేసినాడు. ఎండు సాయ ఎండు కొడుకు, పైడు సాయ బంగారు కొడుకును ఇస్తా బిడ్డ అన్నాడు. మాట్లాడిండు, మటమటాల మాయమై లింగ కారణమై పుట్టిండు.
ఆగో అటువంటి మట మటాన మాయమై గుడిలో నడవంటి లింగ కారణమై పుట్టిందమ్మా. మటమటాన మాయంగా సపాట్లు కొట్టమంటే వాళ్ళ సపాట్లు కొడుతున్నారా? సపాట్లు కొట్టే కాలం సత్యనాశనం అయింది కాదు రావా. పెయి నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట చెప్పుతే ఏ ముసలి ఇంటాంది, ఏ ముసలోడు ఇంటాండు, ఏ పోరు ఇంటాంది, ఏ పోరడు ఇంటాండు. అదే సాయంత్రం 6:30 అయిందంటే చాలు గా టీవీ ముంగడ పోస్తున్నట్టు అయితే మొగిలి రేకులు ఇత్తారాకులు. తూర్పుకెళ్ళే రైలు, పనవడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుసమ్మ కోడలా కోడలా కొడుకు పిల్లవాడ, కోడలు కొడుకు పిల్లం కాకుండా మంది పిల్లం అవుతుందా నీ సీరియల్ పాడవాడా. మనసు మమత మౌన రంగం స్వాతి చినుకులు అత్తారింటికి దారేది కోయిలమ్మ వదినమ్మ ముక్కుపుడిగా కార్తీక దీపం. ఇక కార్తీక దీపం సీరియల్ ఏవాడు చేసుకున్న మొగుడు పుట్టాడు కష్టం. ఏ సాయంత్రం ఇంటికి వచ్చి స్నానం చేసి ఇంట్లోకి వచ్చి అన్నం పెడదురమ్మంటే ఆ వేసుకొని తినరాదు, అది మంచి సెంటెన్స్ మిస్టేక్ అయితే వేసుకొని తినరాదని భర్తని బెదిరిస్తారు. బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి గుప్పడంత మనసు, మామగారు మావుడాకులు చిన్ని ఏమన్నంటే సీరియల్ లెక్క పడతాండ్రు. ఇంకెట్లా చెప్పుకుంటూ పోతే ఇంకో బొచ్చడని ఉన్నాయి. ఇంకా ఏమన్నాడు సీరియల్ లెక్క పడతారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టిన వాళ్ళ రోగాల్లో సప్పట్లు కొట్టిన వాళ్ళు చుట్టుకుంటాయి. ఇక మీ ఇష్టం. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి ఎల్లు ఊసిపోతే వచ్చింది అటువంటి చలికాలం దినము. తగ్గు వర్షం పట్టి ముక్కుపొంటి గోరలుగారంటూ బయట కురికి అత్తే ఈ చేతి ఇటు అంటారు, ఈ చేతి ఇటు అంటారు, అంతా ఇట్టింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి నాలుగు బట్టి నాకుడే నాకుడే అవుతుంది. అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది కాదు రావ్వా.
వయ్యానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతాన్రా? అయినా కొంతమంది కొడతారు, ఇంకా కొంతమంది కొడతలేరు. ఆ కొట్టనోళ్ళు మాత్రం అనగానే వేములవాడ గుడి కాడ మనం దర్శనాన్ని వంగ మెట్ల కాడ కుష్వాది రోగములు వేసి మొండేళ్ళు పెట్టుకోరు, ఊసోరా, పైసలు అడుక్కోరా. ఆ అటువంటి ఆ సప్పట్లు కొట్టనోళ్ళు వేములవాడ గుడి కాడికి వంగ మెట్ల కాడ కూసుండి పైసలు అడుక్కునే మొండేళ్ళు పెట్టుకోను లేరు. గసోంటి మొండేళ్ళు పెట్టుకొని బుచ్చగల్ల పుడతారు కాదు నావ్వా. వయ్యానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరన్నా సప్పట్లు కొడతారా? ఓ అమ్మా.
ఈ పిల్ల వరం కోరుకున్నది. ఆ గుళ్ళకెళ్ళి ఎనుకో మరి అమ్మ అందరూ కలిసింది.
అవును
ఈ బల్లాని మహారాజు ఈ భగవంతుడు మాట్లాడంగా విన్నాడు.
అవును అవును.
దేవుడు కనబడి మాట్లాడంగా గుడి వెనుక నిలబడి ఉన్నాడు. మరి ఆయన సంసారం ఇత్తా, ఆయన భర్తనిత్తా, భర్తతోటి కలిసి కాపురం చేసినాక ఎండి సాయ ఎండి కొడుకునిత్తా, పైడి సాయ బంగారు కొడుకునిత్తాననంగా విన్నాడు. ఆ గుళ్ళకెళ్ళి పిల్ల రాంగా ఆ వంగబడి చూసే వరకు ఈ పిల్ల సూర్యుడా నువ్వు ఒడవకు నేను పొడతానన్నాడు కనబడతాను, చంద్రుడా నువ్వు ఒడవకు నేను పొడతానన్న కనబడతాను. అరే ఇది ఎవ్వని బిడ్డో, ఇది ఎవ్వల కోడలో, ఇది ఎవ్వని బిడ్డో, ఇంత మంచి వరం అడుక్కున్నది. నీ గుడి కట్టింది నేను, ఈ గుడికి పులగం పోసింది నేను. అరే రే, మరి నా భార్యకి ఏను సంతానం, ఈ పోరికి ఇచ్చిండు సంతానం. మరి ఎవరి బిడ్డో ఎవరి కోడలో రోజు కచ్చేరి ముందరికి వెళ్ళి పోతారు. మా మరి అటువంటి నా దగ్గర ఉన్న మంత్రులు అడిగిన కావాలని వాళ్ళకన్నా ముందు వాళ్ళకు కచ్చిరికాడు ఏరవస్తాను కాదు రాజు బల్లాని రాజు. ఈ ఆడోళ్ళు ఆ గుడి ముందరికి వెళ్ళిపోతారు. మంత్రి ఇట్రా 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 ఇట్రా, ఇక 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 నల్ల జాగ్రత్త పెట్టుకున్న పొల్ల, మల్లె పూలు పెట్టుకున్న పొల్ల, ఆ పొల్ల ఎవరి బిడ్డ ఎవరి కోడలరా?
అయ్యా అయ్యా అయ్యా, ఏందయ్యా?
ఎవరైతే నీకెందుకయ్యా
అయ్యో, ఎవరు కోడలు కాదయ్యా, వాళ్ళది ఈ ఊరే.
ఈ ఊరేనా? ఎవరి బిడ్డ?
బోయే నరసయ్య లేడా?
అయ్యో బోయ వీరసేన మంత్రి.
వీరసేన మంత్రి
వీరసేన మంత్రి ముత్యాల కన్న బిడ్డ, ఒకతే బిడ్డ.
ఓహో, నా కింద సుంకర్తనం చేసిండు.
ఎందుకంటే నీకే సుంకరదానం చేసిండు.
వాడు ముసలోడైందని వాడిని తీసేసినా నిన్ను ఉంచుకున్నా.
నౌకరి నన్ను ఉంచుకున్నావు.
అయ్యా, నేను మొగండి ఆలస్యం కట్టిన నేను దేవురాజు గారిని గట్లని దేవురాజు గాని అయ్యా నన్ను అడుగు, నీ చెప్తా.
అరే రే రే రే, నువ్వు
నన్ను ఎందుకు వెనక చేస్తాను?
అంటే దేవుడు రాజు అంటే అటు ఇటు కానుడా?
అడి చీర కట్టుకుంటా అన్నట్టు నేను
మన ట్రైన్లో చూడలేదా?
ట్రైన్లో కూడా కాదురా, నీ దేవుడు అంటే దేవుని చెప్తా అన్నట్టు. గట్లా అయ్యా,
మంత్రి అయితే వాళ్ళ కులాన బోయోళ్ళు.
వాళ్ళు కులాన పోయేళ్ళు. ఆయన మంత్రి వీరన్న, మళ్ళా భార్య శారద మరి ముత్యాలగానే వాళ్ళ బిడ్డ శారవేనున్నదయ్యా పోయే బిడ్డ.
ముత్యాల
ఆ పిల్లకి ఇంకా ఏమన్నా పోయే పెళ్లి పేరంట అయిందా?
ఏ
ఏ ఒక అయ్యాక పిల్లకు పెళ్లి కాలే, పాయల పొల్ల మరి ఇల్లు కట్టుకుంటే కాలు కదా, అప్పుడు చిన్న పొల్లకు పెళ్లి అవుతుందా అయ్యా?
ఇంకా పెళ్లి పేరంటం కాలే.
పెళ్లి పెరగడం కాలేదయ్యా.
పెళ్లి పేరంటం కాలేదు అనవరకు చూసిన వారు రాజు బల్లాని రాజుకు పోయే ఆడి అని మనసు కలుగుతున్నా, మనసు కలుగుతున్నా. అరే రే రే దొడ్డు గుడ్డ దోషడమ్మలు కావాలన్నట, ఆయన సంసారం ఆయన భర్త కావాలన్నట.
అయ్యో
ఆయన సంసారం నాదే, ఆయన భర్తను నేనే. ఆ పోరి పెళ్లి చేసుకుంటే ఎండు సాయ ఎండు కొడుకును అంటది, పైడి సాయ బంగారి కొడుకును అంటది. మేము ఇద్దరాలు ఒకరం కలిసి ఏ ఊరికి పోయినా ఏ పల్లె పోయినా రాజు బల్లాన్ రాజు గొడ్డోడు, అతని భార్య భాగ్యవతి దేవి గొడ్డు గొడ్డు అంటారు. ఎన్ని రోజులకు నా పిల్లని పెళ్లి చేసుకుంటాను అనుకున్నాడే అమ్మా. మంత్రి ఎట్లా చేసినా నీ దయ,
అయ్యా అయ్యా ఏందయ్యా నన్ను పురుగులాడతాను నాగిరే ఉన్నదయ్యా. అరే ఏందయ్యా నన్ను పురుగులాడితే నాగిరే ఉన్నదయ్యా, దయ దయ నా వీటికి వస్తాను.
నీ దయ, నీ నీ దయ,
అరే ఏందయ్యా గిట్ల చేస్తాను నన్ను, నీ ఆడదాని అనుకుంటాను అనయ్యా.
ఆడదాయన కూడా
నీ దయ ఎట్లా
నీ అరే ఎట్లా చేస్తున్నాయ్యో ఏందయ్యా నువ్వు రాజు, నీ మంత్రిని, నువ్వు నా మీదకి వచ్చి నన్ను అడుగుతాడు.
మీరేదో కడుపు రాలకైతే దేవుని చెప్పుకొని బతుకుతారు చీర
దేవుడు రాజా, నేను దేవుడు చెప్పుకుని బతుకుతానయ్యా.
విద్య నీవిన కాదు నా మనసు.
ఓ మరి ఎవరు మీనా?
పొయ్యి ఆడవిల్లవైనా నా మనసు కలిగింది. ఎండు సాయ ఎండు కొడుకుడు కానాలి, పై సాయ బంగారు కొడుకును కానాలి. ఆ పొల్లవైన నా మనసు కలిగింది. నాకున్న ఆ పొల్లకు పెళ్లి చేసే ఇక అది ఎయ్యి రాజు కన్నా మంత్రి వెలుగు అన్నారు. పెద్ద పెద్దల కనుక
అంతే.
ఎందుకయ్యా పెద్ద పెద్ద రక్తగురు గుణాలు ఎందుకయ్యా? ఆడపార ఆడే స్త్రీ మరి కన్నెత్తే ఓ చెల్లాసను చూసుకోవాలి, ఓ అక్కలు చూసుకోవాలి, ఆ చెల్లెలు చూసుకోవాలి. ఆ గిట్లా పారే స్త్రీ మీనా కన్నెత్తామనయ్యా? ఆ పొల్ల
అదే అదే నీ కొడుకు అయితే.
16 ఏళ్ళ పొల్ల.
అదే నీ కొడుకు అయితే నీ బిడ్డ అయినా నీ కొడుకు. అబ్బో నీ మంచినే ఏందయ్యా?
అరే నువ్వు చీర కట్టుకున్నావు అనుకున్నా, లేకుంటే ఈ విమానం మోగాలి.
ఎట్లా మోగుతుంది విమానం అంటే?
విమానం ఇది దెబ్బలకే బుయ్యి అనాలి, వెనకకెళ్ళి బై బై అని వెళ్ళిపోవాలి మళ్ళీ సంపుతే.
ఎట్లా బియ్యం అంటారా? బియ్యం అట్లా.
బిడ్డ నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఆ పోరుకున్న నాకు పెళ్లి చేసే ఇక చెప్పని దెబ్బలు కట్టి బెదిరించిండు. మరి ఇట్లా ఎట్లా పెళ్లి చేయాలంటే మరి ఉత్తగా రమ్మంటే రాడు. వెనకడ నీ కింద జీతం ఉన్నాడు కదా, ఆయనకి వెనకడ పట్టుకున్న పైసిస్తానని వాళ్ళ అయ్యని రమ్మాను. నేను ఈడికి వచ్చినాక నేను ఈయన్నే ఖాయం చేసుకుంటా పో.
పట్టు పైసలు సరేనయ్యా. మరి వాళ్ళ మంత్రి వీరన్న తీసుకురమ్మంటారు. అప్పుడు ఉన్న మరి బట్టవాడు అప్పటికి ఇప్పటికి అందరూ ఆ మంత్రి వీర మరి ఆ దేవుడు ఊకు దేవుడు రాజుగాడేనారా?
రాజుగారు.
పోనీ.
ఆ దేవుడు రాజుగాడు అరే అరే మరి పోయేవాని ఇంటికి వెళ్ళి వస్తా ఉన్నాడాట. మరి పోయేవాడు ఇంటికి వెళ్ళి వస్తానని వెళ్ళి వస్తా ఉన్నారమ్మా. అరే గల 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 గజ్జల బండి గల్లోదోడో గల్లోదోడో నాటి కాకాదీయలేని నాటి జిల్లాదోడో తెలంగాణ దోడో. అరే గల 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 గజ్జల బండి గల్లోదోడో ఊరు గల్లోదోడో నాటి కాకతీయులేని నాటి జిల్లాదోడో తెలంగాణ దోడో. ఇది కాకతీయులు రుద్రమదేవి పుట్టిన గడ్డ మట్టి కోట పదనోడు తోడల వింతలదోడు. ఇది కాజీపేట చింతలదోడు కాలోదీని కల్లాదోడు వెయ్యి టంబాల గుడిదోడు రామప్ప బాలనదోడు. పాండుకోట మన్నర్సపేట చేరియాల మత్తూరు పేట రాజా కడవాతరి కొట్టిన వీర పల్లెలదోడు. సింధులేడ మన సందడి తోడు ఐలోని మల్లన్నడి తోడు సమ్మక్క సారెక్కలదోడు. గలగల గల గల గజ్జల బండి గల్లోదోడు. మంత్రి ఇంటికి రాను వచ్చినారు. రాను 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 పోయేవారు ఇంటికి రాను వచ్చినారు. అయ్యా ఉన్నావా?
వీరసేన మంత్రి,
వీరసేనా
వీరసేన మంత్రి అని పేరు పెట్టి పిలుస్తాను.
అరే రే వీరసేన మంత్రి, వీరసేన మంత్రి అని ఎవడో నా గుడిసెకాడి కచ్చి పిలుస్తాండు.
ఏయ్!
ఉన్నావారయ్యా?
నేనే వెళ్ళిపోతానని గుడిసెలో ఉన్న వీరసేన మంత్రి చూసిన మంత్రి వీరసేనుడు కాదు రావా. అయ్యయ్యోనే దేవుడా హరి ముందు కారావా, అయ్యయ్యోనే దేవుడా హరి ముందు కారావా, మెల్లంగా గుడిసెలకెళ్ళి మంత్రి,
మెల్లగా గుజరకెళ్ళి మంత్రి,
గుడిసెలకెళ్ళి మంత్రి తాను వస్తాడట.
గుజరకెళ్ళి మంత్రి తాను వస్తాడట.
గుడిసెలకెళ్ళి దబా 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 సేర వస్తా ఉన్నాడట. గుడిసెకు ఎక్కిన పనుగడు తీసిండు. టేకు తలుపులు పెడదాం లంజముండ, టేకు తలుపులు పెడదాం అంటే అతను ముండకొడక మనకు పైసలు వెళ్ళాయని తుమ్మ తలుపులు చేయించింది నా పెళ్ళము. వాన పాడుగాని మొన్న ఎక్కడో లేకిడి తుఫాన్ వచ్చి ఒకటే వాన వచ్చే తలుపులు తడిచి బిర్రగా అయినాయి. ఇక తలుపులు తీస్తే అత్తలేవు, కింద దాన్ని పట్టిండు, గొర్రె తక్కువ తీసిండు. కిరికిరి బర్ర అని తలుపులు తీసిండు. అరే ఎవర్రే వీరసేన మంత్రి అంటాను, ఎవర్రే నా బొడ్డు కోసి బొందలేసిన ఎవరా వీరసేన మంత్రి అంటాను, ఎవర్రే?
దేవురాయ్యానయ్యా.
ఓ బల్లాన్ రాజు కింద నా దేవుడు రాజు కానివి చెప్తాను పిల్లల్ని అవ్వని.
అవునవును. అయ్యో గెట్టు దాటకు, గెట్టు దాటకు వీరన్న, గెట్టు
ఏ గిట్ట
ఎందుకు తిడతాను, ఎందుకు తిడతాను, ఎందుకు తిట్టుడేంద్ర?
దాటకు. ఏం తిడతాను?
నా కడుపు ఉడుకుతుంది.
ఎందుకు?
ఎందుకు ఉడుకుతాను కాదురా, నువ్వు పడుసోను అని నేను ముసలోని అని నన్ను తీసేసిండు, నిన్ను చూసి నిన్ను ఉంచుకున్నాడు.
నన్ను ఎందుకు ఉంచుకున్నాడయ్యా?
కొలువు కొలువు
జీతం
ఆ జీతం ఉంచుకో, నన్ను ఉంచుకున్నాడు.
నేను ముసలోని సాధనైతే లేదు, వాళ్ళింటికి పోరా వీళ్ళింటికి పోరా
నీ దేవురాజు కానీ మరి చీర కట్టుకుంటేవి
నేనే చేస్తా.
వాళ్ళింటికి పోరా వాళ్ళింటికి పోరా అని ముచ్చట పోయి రాజు రమ్మంటాను రారా చెప్పుకోరా రారా అంటే నేను వాళ్ళ ఇళ్ళ పంటి ఇళ్ళ పంటి తిరుగుతలేను, నేను ముసలోని అయినా కాలు తీసినా నువ్వు పడుసు వీనున్నావని నిన్ను
నేనే.
ఉంచుకున్నాడు.
ఉంచుకున్నాను, నన్ను తీసేసి చెప్తా.
ఏ ఆగయ్యా, గట్ల కాదయ్యా.
కొలిన మన పోసిన కొడుకు నువ్వు
దేవరాజు అంటే కొంచెం మాట.
నువ్వు ఏమటి నా కొలువుల మన్ను పడ్డది,
ఏ కొలువు కొలువు, నువ్వు ఎందుకు బాధపడతాని?
గదే కొలువుల మన్ను పడ్డది.
కొలువుని మన్నువలే. అసలు ఒక్క మాట, మన బల్లాని రాజు, బల్లాని కింద ఎప్పటికీ మీ నాయన జీతం ఉండేదట వాళ్ళ ఆయన కింద.
ఏమాట?
నువ్వు
నువ్వు వాళ్ళ అయ్య కింద జీతం ఉండేదట. నువ్వు కంటెలు నడుతాను కాబట్టి నిన్ను రమ్మన్ను రాజు బల్లాని రాజు
ఏమా తంతే అట్లే నడతాను. ఎందుకు?
పట్టు పైసే.
పట్టు పైసా అట ఇస్తాడు నీకు.
ఓహో, బొగ్గుబాయి పని చేసిన వాళ్ళకు జీతం ఎట్లా వచ్చిందో మాకు అట్లా జీతం ఇచ్చి పట్టు పైస పట్టుకున్నాడు. ఇప్పుడు ఇస్తానని పిలుస్తానాడు.
పిలుస్తాడు. బోనస్ బోనస్, దీపాల బోనస్,
ఓహో బోనస్ ఇస్తాను.
దీపాల బోనస్ ఇస్తాడు. దసరా బోనస్ మన ఓట్లేదా నరేంద్ర మోడీ?
అరే రే నీ అవ్వని నిన్ను అట్టిగా చెప్తాడు కొడుతున్నా గారా. అంతరైతే రేపు తెల్లారంగా 200 ఇచ్చి కోట తెప్పిస్తుంది, లేకుంటే వీళ్ళతో ఇంకో ఆపు తెప్పిస్తా.
అంతే. ఆపున్నదా బల్లైన ఉన్నది ఇద్దరిది తెలంగా తిరుపతాన. ఓకేనా? ఓకే, పోటోకాడ మొక్కుతారు తెలంగాణ ఉన్నది బల్లైన.
వాళ్ళు ఆపు ఇస్తారు, నేను కోటరు ఇస్తా. రెండు మూతలు తీసి ఇన్నే మొక్కిపోవాలి.
ఓకే.
కానీ బిడ్డ పట్టు పైస ఇస్తా అన్నాడు కదా, ఇక సంబరా పడ్డాడు కాదనావా.
ఇస్తానుడు.
మంత్రి వీరసేనుడు పచ్చాకు పిలుస్తా.
ఓ అమ్మా,
ఓ ముత్యాలగండి,
ఓ ఓ ఏందయ్యా ముత్యాలగానే ముత్య నీ లేని ఒక్క గడి ఉండడు అయ్యా, ఒక్క నిమిషం ఉండడు.
ఓ నేను లేని
ఏం సంపాదించినవురా?
ఏం సంపాదించినవురా నువ్వు?
ఇది చంపినావు
ఇది చంపినవు, అది పెంచినవు,
ఏ పాపద్దే,
అదేంటి
ఈ రెక్కలు చంపిన పొట్ట పెంచినావు, నీ తాడుది ఎంప, నీ మీద మన్ను వయ్యా,
దమ్ముకొచ్చి పురుగొచ్చి పోతే
నీ మీద మన్ను వయ్య, దుమ్ము వయ్యా వాడక.
నేను
ఇది పొట్ట బొత్త పెంచబడుతుంది ఈ బొత్త ఎందుకు?
దీన్ని చంపద్దే, దీన్ని రాత్తనే ఇది మళ్ళా రాత్తది. దీన్ని చంపినాం అనుకో మనం కూడా చచ్చుడే కాదే నవ్వా.
ఆగో
దీన్ని చంపి మనం కొంటపోయేది ఏమున్నది?
అటుకనత్తా దాంట్లోకి అటుకనత్తా, దాంట్లకు ఫోటోలకు అటుకనత్తా.
అంత జీతం పని చేస్తుంది.
ఆయన బల్లరాజుకి జీతం పని చేస్తుంది, ఈ పొట్ట పెంచబడుతుంది. అటుకనత్తా నేను చేసి పెడితే తినబడుతుంది.
ఇంకేముందా?
గీ బెదిరింపేరా, గీ బెదిరింపేరా, మనకట్లు కొట్టండి, మందికి కొట్టారు నిక్కి నిక్కి కొడతాడావా?
ఏమన్నా కట్టెలు ఇయ్యాలన్నా కొట్టేది, ఇంకా 10 రోజులకు వచ్చేటి. ఆ మంది దొరుకుతాయి. వాళ్ళు కొట్టమన్నప్పుడు గొడ్డలు లేవకుండా లేపు లేపు కొట్టాలి.
అంతేనా? నీకు ఉండే ఉండబోతును, ఆ పోరుని కాబట్టి ఉంటా, లేకపోతే నేను పోబోతున్నా. తిరుపతి పట్టుకొని పోతురు, తిరుపతి తీసుకుపో నన్ను హైదరాబాద్ తీసుకుపోతాడు.
ఒక్క ఫోన్ ఉండేపటికనే ఉంటాను.
లేకపోతే తిరుపతి పోతును ఇప్పుడు పోవుడే తెల్లవంగియ హైదరాబాద్కి వెళ్ళుడే. పోదా అంటానా? ఓ పిల్లగాడు చూడు హుషారే, కన్ను కొడతాను తిరుపతి, వయసు పొల్ల వస్తుంది అనుకుంటావా?
అయితే మనకే లాభం.
అంతేనా?
ఇగో ఈ
నీ ఆడానేవాడిని అంటినా తిరుపతి, నీడనేవాడిని అంటినా తిరుపతి, మన ఇద్దరం ఒక్కటై తిరుపతి, ఒళ్ళు ఒక్క బావా చాలు.
అయితే ఎందుకంటే మనకే లాభం. అరే భూములు జాగలు జోలికి పోవద్దు, భూములు జాగలు జోలికి పోతే అందులో పెట్టుబడి వస్తలేదు. ఇగో ఇటువంటి బిజినెస్ చేసేయి,
చేస్తా చేస్తా
ఇటువంటి బిజినెస్ చేసేయి.
అంతేరా? ఈ భూమరాజు జాగలాది రాయి
ఏం సంపాదించిన ఏం సంపాదించిన అంటాను, పట్టు పైసలు తెస్తా చూడు, ఎన్ని లక్షలు లక్షలు తెస్తా.
ఎక్కడ పోయి చేస్తావయ్యా?
ఏ బల్లాన్ రాజు నన్ను రమ్మన్నాడట, వాడు దేవుని రాజు కదా పిలిచిండు. లక్షలు లక్షలు ఎన్ని లక్షలు ఇస్తాడో తెలియదు.